మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మనం మంచు తుఫాన్ చూస్తూ ఉన్నాం. సరే, చలికాలం మంచు తుఫాన్లు వస్తూనే ఉంటాయి కదా అనుకోవచ్చు కాక, కానీ మంచు తుఫాన్ అంటే మనకున్నటువంటి జమ్మూ కాశ్మీర్లో వచ్చే మంచు తుఫాను కాదు. మంచు కుటుంబంలో, మంచు మోహన్ బాబు కుటుంబంలో వచ్చినటువంటి మంచు తుఫాను గత కొన్నాళ్ళుగా చూస్తున్నాం. ఇవాళ కొత్తగా వచ్చినటువంటి కాదు. మా ఎలక్షన్స్ అప్పటి నుంచి కూడా మంచు మనోజ్ వర్సెస్ మంచు విష్ణు, మంచు మనోజ్ వర్సెస్ మంచు మోహన్ బాబు, తండ్రి కొడుకులు అన్నాదమ్ముల మధ్య వివాదాన్ని చూస్తూ ఉన్నాం. మా ఎలక్షన్స్ ముందు మీకు వీడియో గుర్తుందా? మంచు మనోజ్ పోస్ట్ చేశాడు. అన్న తన అనుచరులని కొడుతున్నట్టు ఒక వీడియోని పోస్ట్ చేశాడు. తర్వాత పరుచూరి గోపాలకృష్ణ గారు ఇన్వాల్వ్ అయి ఆ వివాదాన్ని సద్దుమణించే ప్రయత్నం చేశారు. తర్వాత కూడా మంచు మోహన్ బాబు మీద మంచు విష్ణు దాడి చేశాడని చిరిగిన చొక్కాతో బయటకు వచ్చినటువంటి మంచు మోహన్ బాబు ఒక షాప్కి వెళ్ళి బట్టలు మళ్ళీ కొత్త చొక్కా కొనుక్కొని వేసుకొని ఒక చేశారు. అప్పుడు కూడా పెద్ద చర్చనీయాంశమైంది. ఇప్పుడు మళ్ళా చర్చనీయాంశమైంది. మంచు మనోజ్ మీద మంచు మోహన్ బాబు అనుచరులు కావచ్చు, అయినటువంటి పక్కన ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు దాడి చేయటం. ఎందుకు దాడి చేశారు? అసలు ఈ మంచు కుటుంబంలో ఉన్నటువంటి తగాద కారణం ఏంటి? కేవలం ఆస్తి తగాదాలు, కేవలం వాటాల కాడ వచ్చినటువంటి తగాదాలు, కేవలం మంచు మనోజ్ రెండో పెళ్లి చేసుకోవటం ఇష్టం లేనటువంటి మోహన్ బాబు చేస్తున్నటువంటి రగడ, ఇది మాత్రమే ఇష్యూ. ఇప్పుడు మనం క్లియర్గా చెప్పుకోవాలి, మంచు మోహన్ బాబు ఏ ఆస్తులనైతే విభజించడానికి గొడవలు చేస్తూ ఉన్నారో ఆస్తులు ఎలా వచ్చాయి, ఇది కూడా చర్చనీయాంశం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో చూస్తున్నాం, జగన్కి షర్మిలకి మధ్య ఆస్తుల వివాదం నడుస్తుంటే ఆస్తులు ఎలా వచ్చాయి అన్న విషయాన్ని కూడా మనం చర్చించుకుంటున్నాం కదా. అలానే మంచు మోహన్ బాబు ఆస్తుల విషయాన్ని కూడా మనం చర్చించుకోవాల్సి ఉంది. మనకు తెలిసింది ఏంది, శ్రీకాళహస్తిలో ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి మోహన్ బాబు అంచెలంచెలుగా ఎదిగి సినిమాలు అంటే రకరకాల క్యారెక్టర్లు హీరోగా వేశాడు, విలన్గా వేశాడు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వేశాడు, అన్ని క్యారెక్టర్స్ వేసి కొన్ని దశాబ్దాల పాటు సినిమా జీవితంలో తన ముద్రను వేసుకొని, అలాగే రాజకీయాల్లో కూడా అప్పుడు ఎన్టీఆర్ని ఫాలో అయ్యి రాజ్యసభ సభ్యుడు కూడా అయ్యి ఎంపీ అంటే పార్లమెంట్లో ఎంపీగా ఉండి రకరకాల పొజిషన్లకు వెళ్ళటం ఫలితంగా ఆయన సంపాదించుకున్న ఆస్తి అని అందరూ భావిస్తూ ఉంటారు. కేవలం నిజమే, ఆయన ఎంపీగా అయ్యారు, సినిమాల్లో రాంగ్ కెరీర్ ఉంది ఆయనకి, కలెక్షన్ కింగ్ కూడా అంటారు ఆయన్ని. ఆయనకి డబ్బులు ఆ రకంగా వచ్చిన మాట వాస్తవమే. కానీ ఆయనకి ఆయన లిజెండ్ పర్సన్ అని చెప్పుకునే మోహన్ బాబు అనేక దందాలు చేశాడని, అనేక రాజకీయ అవినీతి కార్యక్రమాలకి పాల్పడ్డాడని, ఇప్పుడు విద్యానికేతన్ ఏర్పాటు చేయటం కూడా, ఇప్పుడు మొన్న మధ్య మనం చూస్తాం వీడియోస్ కొన్ని వైరల్ కూడా అవుతున్నాయి. పిల్లగాళ్ళని బౌన్సర్లతో కొట్టడం, పిల్లగాళ్ళని టీచర్కే కొట్టే రైట్ తీయాలి రేపు. కానీ ఎల్కేజీ నుంచి ఇంజనీరింగ్ కాలేజీల వరకు నడుపుతూ ఉంటాడు విద్యానికేతన్ పేరుతోటి. ఆ భూములు కూడా కొట్టేసిన భూములు అని చాలామంది ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి.
ఆరోపణల మేరకు నిగ్గు తేల్చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది మాత్రమే కాదు, పిల్లగాళ్ళని అక్కడ బానిసలా చూస్తున్నారని పేరెంట్స్ కమిటీ అదే ఆ అక్కడ ఆ స్కూల్స్లో ఆ కాలేజీల్లో ఎవరైతే పిల్లల్ని చదివిస్తున్నారో వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాశారు. కేంద్ర ప్రభుత్వం దాని మీద దర్యాప్తు చేస్తా లేదా చూడాలి. ఆయనకున్న పరిచయాలు మరి ఏమైనా మేనేజ్ చేసుకోగలుగుతాడా చూడాలి. కానీ పేరెంట్స్ కమిటీ చేసినటువంటి ఆరోపణలు దానికి మంచు మనోజ్ కూడా సపోర్ట్ చేశాడు. అసలు ఆ కాలేజీలో ఏం నడుస్తుంది, పిల్లగాళ్ళని బౌన్సర్లు కొట్టడం ఏంది, పిల్లగాళ్ళనే బౌన్సర్లతో కొట్టించినోడు కన్న కొడుకుని కొట్టడానికి ఎందుకు వెనకాడతాడు, చిన్న పిల్లగాళ్ళని కొట్టించినోడు కొడుకును కొట్టి ఆస్తులు అడిగితే అనేది ఇప్పుడు అందరూ చర్చించుకునేటువంటి మాట. కానీ ఏది ఏమైనా ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ఇది కేవలం వాళ్ళ వ్యక్తిగత వ్యవహారం, వాళ్ళ ఆస్తుల వ్యవహారం, దాంట్లో ఏమీ వేరే అభిప్రాయం లేదు. నిన్న నుంచి వీడియోలు చేయొచ్చు, నిన్నే మీకు వీడియోలు చూపించవచ్చు నేను. కానీ ఎందుకు నిన్న వీడియోలు చేయలేదంటే వ్యక్తిగత విషయాల్లోకి కార్తీక్ జోరడు. కానీ అది వ్యక్తిగతం కాదు, దాడుల వరకు వెళ్తుంది, భౌతిక దాడుల వరకు వెళ్ళిందంటే ఖచ్చితంగా కార్తీక్ కలగజేసుకుంటాడు, వాస్తవాలు ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తాడు, అది మీ అందరికీ తెలుసు. అందుకని ఇక్కడ వాస్తవాలను మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. మంచి కుటుంబం సంపాదించిన ఆస్తుల వెనక వాళ్ళ కుట్రలు, కుతంత్రాలు, పన్నాగాలు, అందరినీ ఇబ్బంది పెట్టిన తీరు, బెదిరించిన తీరు, అనేకం అనేకం మోహన్ బాబు జీవితంలో తుపాకులతో బెదిరించిన సన్నివేశాలు కూడా ఉన్నాయని ఆయన్ని దగ్గరగా చూసిన వాళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు. అప్పుడు విద్యానికేతన్ తిరుపతిలో తిరుపతిలో చిత్తూరు జిల్లాలో విద్యానికేతన్ స్కూల్స్ పెట్టడం కోసం అనేక మంది తుపాకులతో బెదిరించారని కూడా ఇప్పటికీ చాలామంది కొద్దిమంది చెప్తూ ఉంటారు. అవి నిజ నిజాలు ప్రభుత్వాలు ఎంక్వైరీ చేస్తే తప్ప తేలవు. మరి ఇప్పుడు ప్రభుత్వాలు ఎటుంటే అటువైపు వెళ్తూ ఉంటాడు. గతంలో Chandrababu నాయుడుకి వ్యతిరేకంగా, జగన్కి అనుకూలంగా, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాజకీయంగా మళ్ళా కామైపోయినటువంటి వ్యక్తి మోహన్ బాబు. ఇప్పుడు వాళ్ళ కుటుంబం ఏంటి, వాళ్ళ చరిత్ర ఏంటి అనేటువంటిది రాష్ట్ర ప్రజలందరూ కూడా కొంతకాలంగా చూస్తూ ఉన్నారు. ఎక్కువ కాలం రాజకీయాలు బాగా ఫాలో అయ్యే వాళ్ళకి మంచి మోహన్ బాబు గురించి బాగా తెలుసు. అందరినీ బెదిరిస్తాడని, భయపెడతాడని, ఇతని మీద ఉన్న ఆరోపణలు హీరోయిన్లను కూడా కొట్టాడని, ఒక సీనియర్ నటి మీద చేసుకున్నాడని. ఇప్పుడు అలాంటి చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి మంచి మనోజ్ని కొట్టాడు అంటంలో ఆశ్చర్యమేముంది. మళ్ళా పైగా సరే ఇప్పుడు వాస్తవం వాస్తవం వాస్తవంగా మాట్లాడుకోవాలి. మంచి మనోజ్ మీద దాడి జరిగిందని మీడియా ఒక వార్త ప్లే చేసింది. దానికి కారణం ఏంటి? వన్ డబల్ జీరో ఫోన్ చేయటం, పోలీస్ వాహనం వాళ్ళ ఇంటికి వెళ్ళటం, అది చూపిస్తూ మాట్లాడే ప్రయత్నం చేసింది. కానీ తన పిఆర్ టీం ద్వారా మోహన్ బాబు మాత్రం అది ఏ దాడి జరగలేదు, మీడియా అసత్య కథనాలు ప్లే చేస్తుందని చెప్పాడు. ఇలా మంచు మనోజ్ హాస్పిటల్లో కనపడుతున్నాడుగా గాయాలతో, దీనికి ఏం చెప్తాడు మోహన్ బాబు? మెడ మీద గాయం, కాలికి గాయం, సర్జరీ అయిద్దని ఒక ప్రచారం నడుస్తూ ఉంది. మరి డాక్టర్ ఏం చెప్తారు చూడాలి. కానీ మరి కనబ కనపడుతుంది కదా గాయాలు, దీనికి మోహన్ బాబు ఏం చెప్తాడు? ఏ దాడి జరగలేదు, ఏ గొడవ జరగలేదు, ఇదంతా మీడియా సృష్టి అని చెప్తాడా? ఎప్పుడూ క్రమశిక్షణ గురించి, విలువల గురించి, సమాజం గురించి చెప్పే మోహన్ బాబు మీ కుటుంబంలో జరుగుతుంది ఏం సార్? పెద్ద రాయుడురా తీర్పు చెప్తా నేను, పెద్ద రాయుడు అని చెప్పుకునే మోహన్ బాబు జీవితంలో ఏం జరుగుతుంది? ఏంటిది?
మీ కుటుంబంలో ఆస్తులు తగాదని రోడ్డుకి పడేశారు కదా, మీ కుటుంబాన్ని రోడ్డుకి లాగారు కదా, ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడి చేసుకునే పరిస్థితికి వచ్చారు కదా. ఏవేందో మంచు లక్ష్మి కూడా బై హైదరాబాద్ అంటూ కూడా ఒక ట్వీట్ చేయటం ఇప్పుడు వైరల్గా మారింది. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టారు. తాను తను ప్రత్యేకించి ఈ గొడవ తెలిసిన తర్వాత ముంబై నుంచి హైదరాబాద్ వచ్చి మళ్ళా మనోజ్తో మాట్లాడి జరిగిన విషయం తెలుసుకొని నేను నా నాన్నతో కూడా మాట్లాడినని చెప్పేసి ఆమె వెనక్కి వెళ్ళిపోతుందనే ప్రచారం కూడా నడుస్తూ ఉంది. ఆమె బాయ్ హైదరాబాద్ అని ఇన్స్టాగ్రామ్లో పెట్టినటువంటి పోస్ట్ ఒకటి వైరల్గా మారింది. మరి పొద్దు నుంచి మనం వింటున్న వార్త ఏంటంటే ఈ వివాదం తెలుసుకునేటువంటి మంచు విష్ణు దుబాయ్ నుంచి బయలుదేరి రావటం సిద్ధమయ్యాడు. మరి దుబాయ్ నుంచి ఎన్ని గంటలు పట్టిద్ది? ఫ్లైటే కదా వచ్చేది, మూడు గంటల జర్నీ. పొద్దున్న నుంచి వార్తలు చూస్తూ ఉన్నాం, మంచు విష్ణు వస్తున్నాడు, మనోజ్తో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు అని. అసలు వివాదానికి కారణం కూడా మంచు విష్ణు అనేది ఒక ప్రచారం గతంలో ఉంది, అన్నదమ్ముల మధ్య కూడా వివాదం ఉంది అనేటువంటిది. ఇంతవరకు కేసు ఎందుకు పెట్టలేదు అన్న కాడ కూడా చాలా చర్చ నడుస్తుంది. వీళ్ళ మధ్య పెద్ద మనుషులు మాట్లాడుతున్నారు అంటుంది. మాట్లాడితే మంచిదే, వాళ్ళు కూడా వాళ్ళు లోపల నాలుగు గోడల మధ్య తేల్చుకోగలిగితే మంచిదే. కేవలం వాళ్ళ కుటుంబ వ్యవహారం, దాంట్లో ఏమి అబ్బే వేరే ఒపీనియన్ లేదు. కానీ ఈ కుటుంబ వ్యవహారం రోడ్డు మీదకి వచ్చింది కాబట్టి మనం మాట్లాడుకుంటా ఉన్నాం. సెలబ్రిటీలు పది మందికి ఆదర్శంగా ఉండాలి, ఆదర్శంగా ఉండలేదు. ఆస్తుల కోసం కొట్టుకొని రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది, దాడులు చేసుకునే పరిస్థితి వచ్చింది, భౌతిక దాడుల మీద చేసుకునే పరిస్థితి వచ్చింది కాబట్టి మాట్లాడుకుంటున్నాం. ఇలా ఒక ఆడపిల్లని దోషిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు, భూమి మౌనికాని దోషిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మాట్లాడుకునే ప్రయత్నం చేస్తున్నాం. అసలు భూమి మౌనికానే కనుక దోషిగా చూపించారని మీరు అనుకుంటే మోహన్ బాబు గతం ఏంటి, మోహన్ బాబు చరిత్ర ఏంటి, ఇవన్నీ కూడా మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. కొన్ని వంద మంది వందల మంది మోహన్ బాబు గురించి చెప్తూ ఉంటారు, ఆయన దగ్గర నుంచి చూసినటువంటి వాళ్ళు. మరి వాళ్ళు చెప్పే మాటలు కూడా తీసుకోవాల్సి వస్తుంది, వాళ్ళు చెప్ప వాళ్ళు చెప్పే మాటలు కూడా ప్రజలకు అందించాల్సి వస్తుంది. ఏది ఏమైనా సెలబ్రిటీలు ఆదర్శంగా లేకుండా సమాజానికి మాత్రం నీతులు చెప్తూ సూత్రులు చెప్తూ బతికేటువంటి వ్యక్తులు వాళ్ళ జీవితాల్లో ఉండే లొసుకులు ఇలా ఉంటాయి అనేది చెప్పడం నా ఒక ఉద్దేశం. ఏది ఏమైనా ఈ మంచు తుఫానికి ఫుల్ స్టాప్ పడాలి. ఎక్కువ కాలం ఒకే సీజన్ కంటిన్యూ కాకూడదు. వీళ్ళ సీజన్ కంటిన్యూ అయ్యి చాలా కాలం అవుతుంది కాబట్టి ఈ సీజన్కి ఫుల్ స్టాప్ పడి క్లైమాక్స్ ఏం మన సినిమాలో క్లైమాక్స్ సుఖాంతం అవుద్ది కదా, ఇలా సుఖాంతం కావాలని ఒక ఆడపిల్లని దోషిగా చూపించడం మానివేసి, వ్యక్తుల మీద దాడులకు పాల్పడటం మానివేసి, ఏదో పోస్ట్ పెట్టాడు మోహన్ బాబు, ఏది పాత సినిమాలు ఒకటి గుర్తు చేస్తూ కోరికల గుర్రాలైతే కోరికల గుర్రాలైతే అని మోహన్ బాబు చెప్పాలి, మనం వినాలి. మోహన్ బాబు కోరికల గుర్రాలు కదా, ఎందుకు ఎన్టీఆర్ నుంచి విడిపోయావు, అన్న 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 అని తిరిగావు కదా, ఎందుకు Chandrababu నాయుడు గొప్ప విజనరీ లీడర్ అని చెప్పి పొగిడావు కదా, మరి ఎందుకు Chandrababu నుంచి విడిపోయావు, నీ కోరికలు గుర్రాలే కాదా? ఇలా సొంత కోరిక మీద పంచులేస్తున్నాడు, తనకు తను యముడితో పోల్చుకుంటున్నాడు. ఎవడైనా యముడితో పోల్చుకుంటాడా? దేవుడితో పోల్చుకుంటాడు. కానీ కనీసం అంటే మంచి వ్యక్తిని అని చెప్పుకోవడానికి పో ప్రయత్నం చేస్తాడు. కానీ ఎవడు యముడు ఎవడు? నరకానికి మొగుడు కదా. నరకాసు అంటే నరక ప్రాయాన్ని తన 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 మనసులో ఉందంతా నరక ప్రాయమే అని చెప్పదలుచుకున్నాడా?
ఏమో మరి ఇక మోహన్ బాబు ఉద్దేశాలు ఏమో కానీ ఆయనకైనా అట్ట ఫీలింగ్ అవుతూ ఉంటాడు. ఇప్పుడు ఒక టైంలో చిరంజీవికి ఏదో అవార్డు వస్తుంటే నేను లెజెండ్ హీరోని, చిరంజీవికి అవార్డు ఇవ్వడం, నేను అంతకంటే లెజెండ్ హీరోని, అసలు లెజెండ్ ఎట్ట గుర్తిస్తారు, ఇవన్నీ మాట్లాడినటువంటి వ్యక్తి మోహన్ బాబు. తనకు తను అలా ఫీల్ అవుతూ ఉంటారు. సరే, ఏది ఏమైనా ఇవాళ కుటుంబ వివాదం మాత్రం చర్చకు వచ్చిన పరిస్థితి ఉంది. ఇది సుఖాంతం కావాలని అందరం కోరుకున్నాం. భౌతిక దాడుల వరకు వెళితే అది పద్ధతి కాదు, ఈ సమాజం దాన్ని సహించదు అనేటువంటి విషయాన్ని కూడా మోహన్ బాబు కుటుంబం గుర్తుపెట్టుకోవాలనేది నా ప్రగాఢమైనటువంటి నమ్మకం, మాట.